అందగత్తెలను తలదన్ని అందాల రాశి మండోదరి. నీతిని, ధర్మాన్ని, కర్తవ్యాన్ని ప్రబోధించగల రాజనీతిజ్ఞురాలు మండోదరి. ఆమె పేరు తలచుకుంటే చాలు పాపాలు హరించబడతాయని వరమిచ్చాడు శ్రీరాముడు. కేవలం బాహ్య సౌందర్యరాశి మాత్రమే కాదు, మండోదరి అంతఃసౌందర్యం కూడా చాలా గొప్పదని వాల్మీకి సైతం ప్రశంసించాడంటే ఆమె ఎంత సాధ్వీమనో మనం అర్థం చేసుకోవచ్చు. మండోదరి అంటే మండనం యస్యస ఉదరం అంటే సన్నని నడుముగలది అని అర్థం. ఇంకొక అర్థంలో మండూకం అంటే కప్ప, మండోదరి అంటే కప్ప పొట్టలాంటి పొట్టగలది అని అర్థం. కప్ప పొట్ట వంటి పొట్టను కలిగి ఉండడము మహారాణి లక్ష్యమని సాముద్రిక శాస్త్రంలో చెప్పబడినది. తదనుగుణంగానే మండోదరి త్రిలోక విజేత అయిన రావణాసునికి పట్టపురాణి అయింది. మండోదరి మహాపతివ్రత. పంచకన్యలలో నాలుగవ ఆమె మండోదరి. ఇక్కడ చిత్రం ఏమిటంటే రామాయణ కథానాయికగా సీత పంచకన్యల్లో ఒకరిగా ఏ విధంగా స్థానం సంపాదించుకుందో, ప్రతినాయకుడైన రావణాసురుడి ఇల్లాలైన మండోదరి కూడా పంచకన్యలలో ఒకరిగా ప్రఖ్యాతి పొందడం విశేషం. మండోదరికి సీతకు రూపంలో చాలా దగ్గరి పోలికలుంటాయి. హనుమంతుడు సైతం మండోదరిని చూసి సీతనుకున్నాడంటే ఇద్దరికి చాలా దగ్గరి పోలికలుంటాయని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా నిజాయితీగా చెప్పాలంటే సీత కన్నా కూడా మండోదరి అందంలో ఒక మెట్టు పైన ఉండేది. మండోదరి జననం గురించి వివిధ కథనాలు ప్రచారంలో ఉన్నాయి. రామాయణంలోని ఉత్తరాఖండలో విశ్వకర్మ పుత్రుడైన మయబ్రహ్మ ఒకసారి స్వర్గాన్ని సందర్శిస్తాడు. అక్కడ అతను అప్సరస హేమను చూసి ప్రేమలో పడతాడు. అప్పుడు దేవతలు అతనికి హేమను ఇచ్చి వివాహం జరిపిస్తారు. వీరికి మాయావి, దుందుబి అనే ఇద్దరు కుమారులు జన్మిస్తారు. కానీ మయుడు, హేమ ఒక కుమార్తె కోసం ఆరాటపడతారు. వీరిద్దరూ శివుని అనుగ్రహం కోసం తపస్సు చేయసాగారు. ఒకనాడు మధుర అనే ఒక అప్సరస కైలాసానికి శివుని దర్శనార్థం వస్తుంది. అప్పుడు కైలాసంలో పార్వతీదేవి లేకపోవడంతో శివుడిని చూసిన మధుర తన్మయత్వం చెంది ప్రేమిస్తున్నానంటూ శివుడిని కౌగులించుకుంటుంది. ఇంతలో పార్వతీదేవి వచ్చి మధుర రొమ్ములపైన తన భర్త శరీరం నుండి రాలిపడిన బూడిదను చూసి కోపంతో మధురను 12 ఏళ్లు బావిలో కప్పలా ఉండమని శపిస్తుంది. జరిగిన తప్పుకు క్షమించమని శివుడిని వేడుకుంటుంది మధుర. 12 ఏళ్లు కప్పలా బ్రతికిన తర్వాత నీవు ఒక అందమైన స్త్రీగా మారి గొప్ప పరాక్రమవంతుణ్ణి పెళ్లి చేసుకుంటావని శివుడు మధురతో చెబుతాడు. పార్వతీదేవి శాప ప్రభావంతో 12 ఏళ్లు కప్పలా జీవించిన మధుర తర్వాత అందమైన కన్యగా మారి బావిలో నుండి బిగ్గరగా కేకలు వేస్తుంది. ఆ బావి సమీపంలో తపస్సు చేసుకుంటున్న మయుడు, హేమలు ఆమె పిలుపు విని బావిలో నుండి బయటకు తీసి ఆమెను తన కుమార్తెగా స్వీకరిస్తారు. వారు ఆమెకు మండోదరి అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచసాగారు. తర్వాత కొన్నాళ్లకు అప్సరస హేమ స్వర్గానికి తిరిగి వెళ్ళగా తన అన్నలు మాయావి, దుందుబీలతో కలిసి మండోదరి తన తండ్రి మయబ్రహ్మ వద్ద పెరుగుతుంది. చిన్నప్పటి నుండి మండోదరి చాలా తెలివిగలది.
ఎన్నో వేదాలు, ఉపనిషత్తులు చదివింది. తండ్రి గారాల పట్టిగా, ఇద్దరన్నల ఇష్టమైన చెల్లిగా ఎంతో అల్లరి చేస్తూ పెరిగింది. మండోదరికి యుక్త వయస్సు వచ్చాక ఒకసారి తనకు ఒక అందమైన భవనం నిర్మించి ఇవ్వమని అడగడం కోసం మయుడి వద్దకు వెళ్ళిన రావణాసురుడికి అనుకోకుండా మండోదరి కంటపడుతుంది. అత్యంత సౌందర్యవతి అయిన మండోదరిని చూసి మొదటి చూపులోనే ప్రేమిస్తాడు రావణుడు. మండోదరిని పెళ్లి చేసుకుంటానని మయుడితో చెప్పగా రావణుడి బుద్ధి తెలిసిన మయుడు అతనికి తన కుమార్తెను ఇవ్వనంటాడు. అయితే మయుడిని నయానా భయానా ఒప్పించిన రావణుడు పెద్దల సాక్షిగా ఆమెను వైదిక ఆచారాలతో వివాహం చేసుకుంటాడు. వలచి మరీ మండోదరిని పెళ్లాడిన రావణుడు మొదట్లో బాగానే ఉన్నాడు. వీరి అనురాగ దాంపత్యానికి ప్రతిరూపంగా మేఘనాథుడు ఇతన్ని ఇంద్రజిత్ అని కూడా పిలుస్తారు. అతికాయుడు, అక్షయకుమారుడు అని ముగ్గురు పుత్రులు కలుగుతారు. అయితే ఇంట్లో అద్భుత అందగత్తి మండోదరి ఉన్నా కూడా పరకాంతల పొందుకోసం వెంపర్లాడేవాడు రావణుడు. ఈ భూమి మీద ఎన్నో రాజ్యాలను గాలించి అందమైన యువరాణులను ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకునేవాడు. ఒప్పుకోని ఆడవారిని బలవంతంగా అనుభవించేవాడు. ఎంత గొప్ప శివభక్తుడైనా, వేదాలు చదివినా, పరాక్రమవంతుడైనా అతనికి పరస్త్రీ వ్యామోహమనే అవలక్షణముందని గ్రహించిన మండోదరి అతన్ని సరిదిద్దేందుకు ప్రయత్నిస్తోంది. కాని రావణుడు ఎప్పుడూ ఆమె సలహాను విస్మరిస్తాడు. చేసేది ఏమీ లేక ఓరిమితో సహిస్తుంది. భర్తతో కలిసి తాను కూడా శివపూజ చేస్తూ ఉంటుంది. లంకానగరంలోని పేదలకు, ఆపన్నులకు అన్నపూర్ణలా మారి అన్నం పెడుతుంది మండోదరి. ఇంటికి పెద్ద కోడలిగా తన అత్త కైకసీకి ఎన్నో సపర్యలు చేసేది. కైకసి కూడా తన కోడలు మంచితనానికి ఎంతో మురిసిపోయేది. తన మరుదులైన కుంభకర్ణుడు, విభీషణుడు భార్యలను, అలాగే తన ఆడబిడ్డలైన కర, శూర్పణఖలను చాలా ప్రేమగా చూసుకునేది మండోదరి. ఇంకోవైపు శ్రీరామచంద్రుడు తండ్రి మాటకు కట్టుబడి రాజ్యాన్ని వదిలి సీతాలక్ష్మణ సమేతంగా అడవికి చేరుకుంటాడు. అక్కడ లక్ష్మణుడి అందానికి మైమర్చిన రావణుడి చెల్లెలు శూర్పణఖ తనను పెళ్లి చేసుకోమని లక్ష్మణుడిని విసిగించడంతో కోపంతో శూర్పణఖ ముక్కు చెవులు కోస్తాడు లక్ష్మణుడు. చెల్లికి జరిగిన అవమానానికి కోపంతో ఊగిపోతాడు రావణాసురుడు. అయితే రాముడు భార్య సీత చాలా అందంగా ఉంటుందని, ఆమెను నీవు ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకుంటే రామలక్ష్మణులకు బుద్ధి చెప్పినట్లు ఉంటుందని శూర్పణఖ రావణుడికి చెప్పగా సీతాదేవిని అపహరించి లంకా నగరానికి ఎత్తుకువస్తాడు రావణుడు. సీతను అశోక వాటికలో ఉంచి తనను పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తాడు. అయితే సీతను రావణుడు ఎత్తుకొచ్చాడని తెలుసుకున్న మండోదరి చాలా బాధపడుతుంది. నీకు సుఖమివ్వడానికి నేను అనేక మంది నీ ఉంపుడిగత్తెలు ఉండగా సీతను ఎందుకు ఎత్తుకువచ్చావు? ఆమె భర్త ఇంటిలో లేని సమయం చూసి ఆమెను ఎత్తుకురావడం తప్పు. ఒకరి అర్ధాంగిని చెరబట్టడం ఇంకా పెద్ద తప్పు అని ఎంత మొరపెట్టుకున్నా రావణుడు మండోదరి మాటలు లెక్కచేయకుండా సీత పొందుకోసం తహతహలాడుతుంటాడు. నీవల్లే నీ అన్న రావణుడు సీతను ఎత్తుకొచ్చాడని శూర్పణఖని తిడుతుంది మండోదరి. అయితే ఇక్కడ సీతకి మండోదరికి మధ్య సంబంధం గురించి ఒక పురాణ కథనం ప్రచారంలో ఉంది.
గృత్సమద మహర్షి లక్ష్మీదేవిని తన కుమార్తెగా పొందాలని తపస్సు చేస్తున్నాడు. అతను దర్భగడ్డి నుండి పాలను తీసి ఒక కుండలో నిల్వ చేసి మంత్రాలతో ప్రతిరోజు దాన్ని శుద్ధి చేసేవాడు. తద్వారా లక్ష్మీదేవి ఆ కుండలోకి ప్రవేశించి అక్కడే నివసించసాగేది. ఇక్కడ రావణుడు కూడా ఋషులను చంపి వారి రక్తాన్ని ఒక పెద్ద కుండలో నిల్వ చేస్తాడు. ఋషుల రక్తాన్ని తాగితే అతీంద్రియ శక్తులు సంక్రమిస్తాయని అతని నమ్మకం. తర్వాత గృత్సమద మహర్షిని రావణుడు చంపి అతని రక్తాన్ని గడ్డిపాలు నిల్వ ఉన్న కుండలో కలిపి ఆ కుండను తెచ్చి తన అంతఃపురంలో ఉంచుతాడు. ఒకరోజు మండోదరి రావణుడు ఎంతో మంది కన్యలను చెరబట్టి పెళ్లి చేసుకుంటుండడంతో తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవాలని అంతఃపురంలో గృత్సమద మహర్షిని చంపి రావణుడు తెచ్చిన కుండను చూసి దాంట్లో ఉన్నది విషం అనుకుని తాగుతుంది. అయితే ఆమె చనిపోకపోగా గృత్సమద మహర్షి రక్తం లక్ష్మీదేవి నివసించిన గడ్డిపాల వల్ల గర్భం దాల్చిన మండోదరి ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఆ పాప లక్ష్మీదేవి అంశతో పుడుతుంది. అయితే ఆ పాపను రావణుడు బతకనివ్వడని భావించి పాపను ఒక పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడుతుంది. అప్పుడు సముద్రుడు ఆ పెట్టెను భూదేవికివ్వగా భూదేవి దానిని జనకుడికి ఇస్తుంది. ఆ పాపే సీత. రావణుడు సీతను అపహరించి లంకకు తెచ్చినప్పుడు సీతను చూసిన మండోదరి ఆమె తన కూతురేనని గుర్తుపడుతుంది. రావణుడి చావు ఆసన్నమైందని ఆమె భావిస్తుందని సంగదాసు రాసిన అద్భుత రామాయణంలో చెప్పబడింది. అయితే ఇది పూర్తిగా అభూత కల్పన. దేవి భాగవత పురాణం ఇలా చెబుతోంది. మండోదరికి రావణుడికి మొదటి సంతానంగా సీత జన్మిస్తుంది. మొదటి సంతానం వల్ల లంకాధీశునికి మరణం తథ్యమని జ్యోతిష్యులు హెచ్చరించారట. ఇది విన్న రావణుడు ఆమెను లంకకు దూరంగా తీసుకుపోయి భూమిలో పాతిపెట్టమంటూ తన అనుచరులను ఆజ్ఞాపించాడు. లంకేశ్వరుడి ఆజ్ఞ ప్రకారం ఆయన సైన్యం సీతని భూమిలో పాతిపెట్టారు. ఆ తర్వాత భూమిలో నుంచి దొరికిన సీతను జనకుడు తన కుమార్తెగా ప్రకటించాడు. తర్వాత ఆ సీతని రావణుడు లంకకు ఎత్తుకువచ్చాడని, ఆమె అతనికి కూతురవుతుందని రాశారు. ఇది కూడా పూర్తిగా తప్పుడు కథనం. రావణుడు ఎంత స్త్రీలోలుడైనా తన కూతురినే చరిచేంత దుర్మార్గుడైతే కాదు. ఇక మన కథలోకి వస్తే వాలిని చంపిన శ్రీరాముడు కిష్కిందకు సుగ్రీవుణ్ణి రాజును చేస్తాడు. అప్పుడు సీతాదేవిని వెతకడానికి సుగ్రీవుడు ఆంజనేయుణ్ణి పంపగా హనుమంతుడు లంకను చేరి రావణుడి అంతఃపురంలో ఉన్న మండోదరిని చూసి ఆమెను సీతగా పొరబడతాడు. కాదని తెలుసుకుని తర్వాత అశోకవాటికలో ఉన్న సీతమ్మను చూస్తాడు. ఆమె ఇచ్చిన ఉంగరం తీసుకుని వచ్చి సీతమ్మ లంకలో ఉందని శ్రీరామునికి చెప్పగా సముద్రంపై నీలుని సారథ్యంలో వారధి నిర్మించిన రాముడు లంకను చేరి సీతను అప్పగించమని అంగదుడితో రావణుడి వద్దకు రాయబారం పంపుతాడు. అప్పుడు రావణుడి సోదరుడైన విభీషణుడు యుద్ధం వద్దు, సీతను రామునికి అప్పగించి శరణు కోరమని రావణుడికి చెప్పగా విభీషణుడిని తిట్టి లంకనగరం నుండి వెలివేస్తాడు రావణుడు. తర్వాత విభీషణుడు రాముడిని శరణువేడి సుగ్రీవుని సైన్యంలో చేరుతాడు. రామరావణ యుద్ధం అనివార్యమవుతుంది.
చివరిసారిగా హెచ్చరించాలని తన భర్త రావణుడి వద్దకు వచ్చిన మండోదరి, నిన్ను ఓడించిన వాలినే సంహరించిన రాముడు సామాన్యుడు కాదు. సీతను అతనికి అప్పగించు. యుద్ధం ఎవరికి మంచిది కాదు. అసంఖ్యాక మరణాలకు దారితీసి ఎంతోమంది మహిళలను విధవలుగా చేస్తుంది. వారి పిల్లలను రోడ్డున పడేస్తుంది. దయచేసి నా మాట విను అని ఎంత బ్రతిమాలి ప్రాధేయపడినా బలగర్వంతో ఉన్న రావణుడు భార్య మాటను లెక్క చేయకుండా యుద్ధానికి దిగుతాడు. మహాభయంకరంగా జరిగిన రామరావణ యుద్ధంలో రావణ సైన్యంలోని ఎంతోమంది రాక్షస వీరులు, రావణుడి కుమారులైన ఇంద్రజిత్, అతికాయుడు, అక్షయకుమారుడు దారుణంగా మరణిస్తారు. ముగ్గురు కొడుకులను కోల్పోయిన మండోదరి ఎంతో బాధపడుతుంది. తన మరిది కుంభకర్ణుడితో సహా ఎంతోమంది రాక్షస యోధులు మరణించారని తెలుసుకుని తీవ్ర నిరాశ నిస్పృహలకు లోనవుతుంది. చివరి రోజు యుద్ధానికి బయలుదేరిన తన భర్త రావణుడికి వీరతిలకం దిద్ది యుద్ధంలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. లంకానగర రాణిగా తన కర్తవ్యాలను తూచా తప్పకుండా నిర్వహిస్తుంది. రాముడికి రావణుడికి మధ్య యుద్ధం చాలా భయంకరంగా జరుగుతుంది. చివరకు శ్రీరాముడు రావణుడి 10 తలలు ఖండించి అతన్ని దారుణంగా సంహరిస్తాడు. తన భర్త రావణుడు చనిపోయాడని తెలుసుకున్న మండోదరి మేలి ముసుగు తీసేసి పరుగు పరుగున యుద్ధరంగానికి వచ్చి మహావీరుడైన తన భర్త విగత శరీరుడై రణరంగాన పడి ఉన్న దృశ్యాన్ని చూసి ఎంతో కలత చెంది రావణుడి పార్థివ దేహాన్ని కౌగలించుకొని, ఇవాళ నేను మేలిముసుగు లేకుండా పరిగెత్తుకొచ్చానని కోపం తెచ్చుకోకు. నువ్వు దేవతలందర్నీ ఓడించావు, ఎందర్నో తరిమిగొట్టావు, దుర్భేద్యమైన కాంచనలంకని నిర్మించావు, 10 తలలతో 20 చేతులతో ప్రకాశించావు. ఆ రోజు హనుమంతుడు ఈ సముద్రాన్ని దాటి నీ 10 తలకాయలు ఇప్పుడే నరికేస్తాను, కాని రాముడు నిన్ను చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు గనుక వదిలేస్తున్నాను అని లంకని కాల్చి వెళ్ళిపోయాడు. ఒక్కడే అలా వచ్చి లంకని నాశనం చేసి వెళ్ళిపోతే నీ మనస్సులో శంక కలగలేదు. నీ జీవితానికి ప్రమాదం వస్తుందని నువ్వు ఆలోచించలేదా? కోతులంటే చపల బుద్ధికి పెట్టింది పేరు. అలాంటి కొన్ని కోట్ల కోతుల్ని రాముడు వెంటబెట్టుకుని సముద్రానికి సేతువు కట్టించి దాటి వచ్చాడు. నీకు అప్పుడైనా అనుమానం రాలేదా? ఒక మనుష్యుడైన రాముడి చేతిలో చనిపోయావా అని పక్కకి తిరిగి రాముణ్ణి చూస్తుంది. రాముడిని చూడగానే ఈయన మనుష్యుడు కాదు, సనాతనమైన పరమాత్మ. నిన్ను నిగ్రహించడానికి వచ్చిన శ్రీ మహావిష్ణువు దేవతలందర్నీ వానర రూపాలు ధరింపజేసి వాళ్ళని వెంటబెట్టుకుని శంఖచక్ర గదా పద్మములను పట్టుకొని శ్రీ మహావిష్ణువు వచ్చాడు. రాముడిని ఇన్నిసార్లు చూసినా నీకు వచ్చింది విష్ణువు అని ఎందుకు అర్థం కాలేదు? రావణ, నువ్వు రాముడి చేత సంహరింపబడ్డావని లోకమనుకుంటుంది. నువ్వు ఎందువలన చనిపోయావో నాకు మాత్రమే తెలుసు. ఒకప్పుడు నువ్వు తపస్సు చేయాలనుకుని నీ ఇంద్రియాలను బలవంతంగా తొక్కిపెట్టావు. అప్పుడు నీ ఇంద్రియాలు నీ మీద పగబడ్డాయి. అందుకని నిన్ను చంపింది రాముడు కాదు, నీ ఇంద్రియాలే నిన్ను చంపాయి. ఒక్కసారిగా కామం పుట్టింది అనడానికి నీ విషయంలో ఆస్కారం లేదు. మహా సౌందర్యరాశులైన భార్యలు నీకు కొన్ని వేల మందున్నారు. వారిలో నువ్వు ఎవరితో క్రీడించినా నీ కామము అదుపులో ఉంటుంది. ఎక్కడో అరణ్యంలో ఉన్న సీతమ్మ మీద కామం పుట్టి ఆవిడని నువ్వు అనుభవించడం కోసం కాదు, నువ్వు, నీ రాజ్యము, నీ వారు భ్రష్టమవ్వడం కోసం నీకు ఆ కోరిక పుట్టింది.
అయ్యో, నీకు సీతమ్మ ఎవరో అర్థం కాలేదా? ఆవిడ రోహిణి కన్నా అరుంధతి కన్నా గొప్పది. తన భర్తని అనుసరించి వచ్చిన ఇల్లాల్ని ఒంటరిగా ఉన్నప్పుడు ఎత్తుకొచ్చావు. ఆ తల్లి తేజస్సు నిన్ను కాల్చింది. నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఆ తల్లిని తేవడం వలన నువ్వు పొందే సుఖం ఏమీ లేదు, నాశనమైపోతావని ఆనాడే చెప్పాను. నువ్వు చేసుకున్న పూర్వపుణ్యముల వలన కాంచన లంకని అనుభవించావు, ఎన్నో సుఖాలు పొందావు. కాని సీతమ్మని తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టడం వలన ఆ పాపాన్ని అనుభవించాల్సి వచ్చి ఈనాడు పడిపోయావు. విభీషణుడు పుణ్యాలు చేశాడు, సీతమ్మ ఎవరో తెలుసుకున్నాడు. ఆ పుణ్యఫలం ఇవాళ విభీషణుడికి అనుభవంలోకి వచ్చింది, బతికిపోయాడు. రావణ, సీత నాకన్నా గొప్ప కులంలో పుట్టిందా? నాకన్నా గొప్ప రూపవత, నాకన్నా గొప్ప దాక్షిణ్యమున్నదా? సీత నాకన్నా ఎందులో గొప్పది? కాని నీ దురదృష్టం నాకన్నా సీత నీకు గొప్పదిలా కనపడింది. నా తండ్రి దానవరాజైన మయుడు, నా భర్త లోకములను గెలిచిన రావణుడు, నా కుమారుడు ఇంద్రుణ్ణి జయించిన మేఘనాథుడు. నేనున్నది కాంచనలంకలో అని అహంకరించాను. కాని ఏది నిలబడలేదు, అబద్ధమైపోయింది. ఇవాళ నాకు కొడుకులు లేరు, భర్త లేడు, రాజ్యం లేదు, బంధువులు లేరు. నీకు తలకొరివి పెట్టడానికి ఒక కొడుకు లేడు. నువ్వు మహాపాతకం చేయడం వలన 10 రోజుల్లో నా పరిస్థితి ఇలా అయిపోయింది. మహాపతివ్రత అయిన స్త్రీ ఏ ఇంటికన్నా వచ్చి కన్నీరు పెడితే ఆ కన్నీరు కింద పడితే ఆ ఇల్లు నాశనమైపోతుందని బాధపడింది. తర్వాత రాముణ్ణి శపిద్దామని బయలుదేరుతుంది. అయితే శాంతమూర్తిలా ఉన్న శ్రీరాముణ్ణి చూసి ఆమె తన మనసు మార్చుకుంటుంది. తన పతి శరీరానికి అంత్యక్రియలు నిర్వర్తించుకునేందుకు అనుమతిమ్మని వేడుకుంటుంది. రాముడు ఆమె మాటను మన్నిస్తాడు. విభీషణుని పిలిచి రావణుని శరీరానికి అంతిమ సంస్కారాలు జరపవలసిందిగా సూచిస్తాడు. అంతేకాదు, మహాపతివ్రత అయిన మండోదరికి వితంతువయ్యే దుస్థితి పట్టకూడదని, ఆమెకు నిత్య సుమంగళియోగం కలుగుతుందని, ఆమె పేరు విన్నంతనే పాపాలన్నీ తొలగిపోతాయని వరమిస్తాడు. తర్వాత మండోదరి సీతను తీసుకువచ్చి రాముడికి అప్పగిస్తుంది. ఏ స్త్రీ అయినా భర్త హత్య చేయబడితే తన ఆవేదనను, ఆక్రోశాన్ని తన భర్త చావుకు కారణమైన వారిపై ఆగ్రహాన్ని వెల్లడిస్తుంది. అయితే ధర్మం తెలిసిన మండోదరి భర్త మరణించినా కూడా ధర్మమే మాట్లాడింది. అందుకని మహాపతివ్రతగా కీర్తించబడుతోంది. ఆ తర్వాత మండోదరిని పెళ్లి చేసుకోమని రాముడు విభీషణునికి సూచిస్తాడు. రాజు మరణించాక వారసులు కూడా లేనట్లయితే రాణిదే అధికారం. యుద్ధంలో రావణుడితో పాటు మండోదరి ముగ్గురు కుమారులు కూడా మరణించారు. కాబట్టి అప్పటి లంకారాజ్య నియమాల ప్రకారం మండోదరిదే రాజ్యాధికారం. ఆమెను చేపట్టడం ద్వారా అధికారాన్ని పొందాలనేది రాముడు సూచించిన తరుణోపాయం. రావణుడిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన మండోదరి తొలుత ఆ ప్రతిపాదనను తిరస్కరించింది. అయితే ఈ పెళ్లి శారీరక సుఖం కోసం కాదని, కేవలం అధికార మార్పిడి ప్రక్రియలో భాగంగానే ఈ పెళ్లిని చూడాలని రాముడు చెప్పడంతో అంగీకరిస్తుంది. ఆ తర్వాత మండోదరికి విభీషణుడితో పెళ్లి జరిపించిన శ్రీరాముడు విభీషణుడిని లంకకు రాజుగా పట్టాభిషేకం చేసి సీతతో కలిసి అయోధ్యకు చేరుకుంటాడు. లంకారాజ్య మహారాణిల పాలనలో విభీషణుడికి అనేక సలహాలు సూచనలు ఇచ్చింది మండోదరి. యుద్ధంలో మరణించిన వారి భార్యలకు, వారి పిల్లలకు జీవితాంతం ఏ లోటు లేకుండా బ్రతకడానికి కావలసిన ధన సహాయం చేస్తుంది.
ఆ తర్వాత కొంతకాలానికి పర్వతాలలోకి వెళ్లి తపస్సు చేస్తూ తనువు చాలిస్తుంది. అయితే మండోదరి విభీషణుడిని పెళ్లి చేసుకుందని వాల్మీకి రామాయణంలో చెప్పలేదు. ఆనంద రామాయణం, బెంగాలీ రామాయణంలలో చెప్పబడింది.
For more videos like this, subscribe Big TV channel.